Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మా నిజామాబాద్ స్పెషల్ చింతకాయ పప్పుచారు. చింతకాయ పప్పుచారును మా నిజామాబాద్ స్టైల్లో చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ డబల్ క్వాంటిటీ అన్నాన్ని తినరండి. ఈ పప్పుచారుతో జుర్రుకుంటూ తాగుతారు, అంత కమ్మగా ఉంటుంది మా నిజామాబాద్ స్పెషల్ పప్పుచారు. మరి అది ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును నీళ్ళతో శుభ్రంగా కడిగి రెండు కప్పుల నీళ్లు పోసి ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదు ఆరు విజిల్స్ ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు మరొక బౌల్లో ఒక ఐదు ఆరు చింతకాయను మీడియం సైజు శుభ్రంగా కడిగి ఈ బౌల్లో వేసి చింతకాయ మునిగేంత వాటర్ పోసి స్టవ్ పైన పెట్టుకోండి. జస్ట్ టూ మినిట్స్లోనే ఉడికిపోతుంది చింతకాయ. చింతకాయ పూర్తిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ చింతకాయ రసాన్ని ఇలా సపరేట్ చేసి పెట్టుకోండి. ఈలోపు పప్పు ఉడికిపోతుంది కదా, పప్పు గుత్తితో మెత్తగా పప్పును పలుకులు లేకుండా మెదుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి బౌల్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఐదు ఎండుమిర్చి, చిన్న సైజు ఉల్లిపాయ తరుగు, ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. అర టీ స్పూన్ మెంతి పొడి, కొంచెమంతా రాతిపు. ఇది వేయడం వల్లనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత పసుపు, పెద్ద సైజు టమాటో ముక్కలు వేసి ఒక నిమిషం పాటు తాలింపును వేగనివ్వండి. కొన్ని కరివేపాకు ఆకులు చివరిలో వేయండి. తాలింపు చక్కగా వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతకాయ రసాన్ని ఇందులోకి యాడ్ చేయండి. మరొక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి హై ఫ్లేమ్లో ఇలా చింతకాయ రసము చక్కగా మరిగేటప్పుడు, చింతకాయ రసం వేసిన తర్వాత రెండు నిమిషాలు మరిగేటప్పుడే మనం మెదుపుకున్న పప్పును వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక మూడు నాలుగు నిమిషాలు మరిగించుకోవాలి. చింతకాయ రసము ఒక రెండు నిమిషాలు మరగాలి. చింతకాయ రసం మరిగిన తర్వాత పప్పు వేసి మూడు నాలుగు నిమిషాలు మరిగించుకోవాలి. చివరిలో గుప్పెడు కొత్తిమీరను వేసి మరొక నిమిషం పాటు హై ఫ్లేమ్లో మరిగించండి. చింతకాయ పప్పుచారు మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. పప్పుచారు ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందు కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చల్లారినాక మరి కాస్త కొంచెం చిక్కగా అవుతుంది. అంతేనండి మా నిజామాబాద్ స్పెషల్ చింతకాయ పప్పుచారు. తప్పకుండా ట్రై చేయండి.